కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి పైన రాజకీయాలు చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వ సభ్యులందరికీ డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి ఇన్వాల్వ్ అయిపోయి ఆయన మీద ఏదైతే వీళ్ళు చేసిన అలిగేషన్ ప్రతిదీ ఆయనే తుడిపించుకుంటున్నట్టుగా ప్రస్తుతం కనబడతా ఉంది. ఆయన పూర్తి స్థాయిలో రాజకీయాలు లాగి ఆయన ప్రతిష్టని తగ్గించే ప్రయత్నం, నేను దిగజార్చేది అనేది పెద్ద మాట. ఆ స్వామి ముందు అందరూ కాలి బొటన వేలు కంటే తక్కువ మానవులందరం. వెంకటేశ్వర స్వామి పవర్ అంతా వెంకటేశ్వర స్వామి నిజంగా ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. ఇది వాస్తవం, మనం హిందువులుగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన్ని కొలిచే ప్రతి ఒక్కరికి ఆయన ఆగ్రహానికి గురైతే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. పురాణాల్లో మనం చూసాం ఆ కథలన్నీ. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ట పైన రాజకీయాలు చేస్తే డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి ఇన్వాల్వ్ అయిపోయి ప్రతి దాంట్లో నిజ నిజాలు ప్రజలకి తెలిసే ప్రయత్నం ఆయనే చేపిస్తున్నాడని నా మనసు బలంగా నమ్ముతున్నా నేను ఆ స్వామి భక్తుడిగా. ఉదాహరణకి స్వామివారి ప్రసాదంలో ఏదైతే ఆ నెయ్యిలో కల్తీ జరిగింది, జంతు కొవ్వు వాడాడు ఐదని వాడారు ఐదని చెప్పి పూర్తి స్థాయిలో అప్పుడు అలిగేషన్ చేస్తే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిపోయి చివాట్లు పెట్టింది. ఆ సిట్ అనే విచారణ ఏదో జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఆ సిట్ సభ్యులు దాదాపుగా ఈ ఏదైతే నెయ్యి సరఫరా చేసిన కంపెనీలు అన్నీ తిరిగి వచ్చారు. ఆల్రెడీ అక్కడ తిరిగారని వార్తలు వచ్చినాయి తిరుమలలో కూడా. ఇవన్నీ పూర్తి స్థాయిలో ఆ సిట్టు దాంట్లో కూడా ఏదో ఉదాహరణ అంటే బయట అనుకునే మాట అది క్లారిటీగా మనకి ఇంకా వాళ్ళు చెప్పిందా మనకు కూడా ఏది క్లారిటీ అయితే రాదు కాబట్టి బయట జనాలు అనుకునేది ఏంటంటే సిట్ అని ఇన్నాళ్ళు మొత్తం తిరిగింది కదా, దాని యొక్క సారాంశం చంద్రబాబు నాయుడు గారు అలిగేషన్లు అనేది ఫేక్ అని తేల్చిందా, అందుకనే ఇంకా బయటికి పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పలేదు అని కూడా బయట జనాలు అయితే వినిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంకొక పవన్ కళ్యాణ్ గారు చేసిన అలిగేషన్ పూర్తి స్థాయిలో దుష్ప్రచారం కింద ఇది ఎంత దారుణమా అని చెప్పి మళ్ళీ ఇంకోటి బయటపడింది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు అయోధ్యకి దాదాపు లక్ష లడ్డులు పంపారు, ఆ లక్ష లడ్డుల్లో కూడా జంతు కొవ్వు కలిపారు ఐదు అని చెప్పి నాడు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. నిజంగా ఇది చాలా పెద్ద అలిగేషన్. మన భారతదేశంలో అయోధ్య మందిరం అనేది కట్టాలి ఐదు అని చెప్పి హిందువులు ప్రతి ఒక్కరు భావించారు. అక్కడ హిందువులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పించారు ఆ గుడి కోసం. ఆ గుడికి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున లక్ష లడ్లు పంపిస్తే దానిపైన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అలిగేషన్ చాలా పెద్ద అలిగేషన్. ఈరోజు ఆ అలిగేషన్ ఫేక్ అని చెప్పి స్వయంగా అప్పుడు ఆ లడ్డులో వాడిన నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిని సాక్షాత్తు ఆ టీటీడీ బోర్డు మెంబర్ ఇప్పుడు కూడా ఆయన ఉన్నారంట, సౌరవ్ బోరా అని చెప్పి ఒక ఆయన, ఆయన ముప్పై లక్షల రూపాయలు విలువైనటువంటిది కొని టీటీడీ లడ్డులో ఆ ఏదైతే ఆయన కొని ఇచ్చిన లడ్డులో నెయ్యి వాడాడు. ఇది అప్పుడు ఏదైతే టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది ఈ ఆర్టికల్. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇండియాలో దాని ప్రకారం నేను చదువుతున్నా ఉందండి. T T D board member Saurabh Bora donated ghee worth thirty lakh to the Tirupati Trust and asked the management to utilize it for preparation of laddu for distribution to Ram Bhaktas. The world famous Tirupati laddu, which have a G I distinction, is the most sought after prasadam for Hindu devotees world over. పూర్తిగా ముప్పై లక్షల రూపాయల అయినటువంటి నెయ్యిని ఆయన కొనుగోలు చేసి లడ్డు ప్రిపరేషన్కి ఆయన తెచ్చి నెయ్యిని వాడి ఆ ఆ లడ్డూలన్నీ తీసుకుపోయి రామ్ భక్తులకి ఏదైతే అయోధ్య మందిరం ఓపెనింగ్ రోజు పంచారు. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు నానా యాగి చేశారు. అసలు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకొని నిజంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి సభ్యులు చాలా పెద్ద తప్పు చేశారు. Because ఇది మనోభావాలకు సంబంధించింది. హిందువులందరూ ఆరాధ్య దైవం, ఆయన మీద మీరు రాజకీయాలు చేశారు. ఆ వెంకటేశ్వర స్వామి లీలలే ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చేసినటువంటి తప్పులు, మీరు అన్న మాటలన్నీ ఇది తప్పు అని చెప్పి జనాలకు ఆయనే తెలిపించుకుంటున్నాడు. దేవుడు అక్షరాల ఉన్నాడు. దేవుడు ఎప్పుడు తన ప్రతిష్టని ఎవరు తగ్గించలేరు. ఇది ఆ మాట వాడటం కూడా తప్పది. దేవుడి ప్రతిష్టని ఎవరు తగ్గించలేరు. ఒకవేళ తగ్గించాలనే ప్రయత్నాన్ని కూడా దేవుడు అంగీకరించడు. దేవుడు ఖచ్చితంగా చూస్తూ ఉన్నాడు వందకు వంద శాతం. ఇది అది ఎవరైనా కానీ మన మనసులో కూడా పడుకునే ముందు దేవుని నామస్మరణ చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామి గారి లీలలే ఇవన్నీ. నిజంగా ఈరోజు ఆ లడ్డులో, అయోధ్య పంపిన లడ్డులో కూడా ఏమీ లేదు. ఆ గీ కూడా వేరే మనిషి కొని పంపించిందని చెప్పి క్లియర్ కట్గా వార్తలు వచ్చింది. ఇప్పుడు ఆ సౌరవ్ బోరా గారు చెప్పాలి బయటకు వచ్చి ఆ లడ్డుల్లో వాడినటువంటి నెయ్యి గురించి. ఆయన ఇప్పుడు ప్రెసెంట్ కూడా టీటీడీ బోర్డు మెంబర్.